హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను బిర్యానీ అయితే చేస్తున్నా, సోనా మసూరి బిర్యానీ. 5 లెగ్ పీసులు అయితే తెప్పించిన. ఎలా చేసుకోవాలో నా స్టైల్ అయితే చేసి చూపిస్తా. ఎలా చేసుకోవాలో రండి చూద్దాం. ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొద్దిగా ఎక్కువనే వేసుకుంటా కారము, మేము కారం ఎక్కువ తింటాం. మీరైతే ఒక టీ స్పూన్ హోల్ గరం మసాలా, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ అయితే వేసుకోవాలి. పెరుగు ప్యాకెట్ అయితే వేసుకోవాలి. టీ స్పూన్ ఆయిల్. బాగా మ్యారినేట్ అయితే చేసుకోవాలి. చూడండి ముక్కలకి ఇది ముక్క లోపల దాకా ఇట్లా మసాలాని అయితే బాగా పట్టించుకోవాలి. పట్టించుకొని దీన్ని ఒక అరగంట పాటు పక్కనైతే పెట్టుకోవాలి. ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా అయితే మ్యారినేట్ చేసి పెట్టుకొని మూత పెట్టి పక్కనైతే పెట్టుకుందాము. బిర్యానీలోకి కావాల్సిన పదార్థాలు పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ ఇది. ఇవైతే అన్ని మసాలాలు, సాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, మొగ్గ, యాలక్కాయలు అన్నీ కలిపిన. ఇదో కేజీ బియ్యం అయితే తీసుకున్నాం, సోనా మసూరి బియ్యం. కడిగి పెట్టుకోవాలి. ఒక అర్ధ గంట సేపు కడిగి నానబెట్టుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ చూడండి ఎట్లా ఉందో, మసాలా అన్నీ పట్టుకునే చికెన్లోకి. ఇప్పుడు ఈ చికెన్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇది ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. 2 టీ స్పూన్ల ఆయిల్, 2 టీ స్పూన్ నెయ్యి. ఆయిల్ వేడెక్కింది. బిర్యానీ మసాలా పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మర్చిపోయినంటే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాయి, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినవి. నా పుదీనా అయితే వేసుకుందాము, కొత్తిమీర కూడా వేసుకుందాం కట్ చేసి పెట్టుకునేది. మగ్గిపోయింది. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని కలుపుకుందాం. చికెన్ని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. చూడండి చికెన్ అయితే బాగా ఫ్రై అయింది. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకొని కలుపుకోవాలా. ఈ బియ్యము చికెన్ బాగా కలిసేలాగా కలుపుకొని కొద్దిగా మగ్గింది. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాము. నేను దీంతో ఒకటైతే బియ్యం అయితే పోసుకున్నా. ఇప్పుడు నీళ్ళు కూడా దీంతో 2 అయితే నీళ్ళు పోసుకుంటున్నా.
చూడండి, ఇట్లా మెల్లగా కలుపుకొని ఇంకా మనం దీని మీద ఏదైనా బరుగు పెట్టి దమ్ చేసుకోవాలా. ఇప్పుడు దీని మీద కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇట్లా మూత పెట్టి దీని మీద ఇది రాయి పెట్టి ఇప్పుడు దమ్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడకన మాడిపోతుంది బిర్యానీ. మనం ఇట్లా దమ్ చేసుకుంటే ఆయిల్ అనేది పోకుండా బాగా దమ్ అవుతుంది బిర్యానీ. చాలా చాలా బాగా వచ్చిందండి బిర్యానీ, సోనా మసూరి బిర్యానీ. అబ్బా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం నేను ఇంట్లో అయితే ట్రై చేయడము. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, లెగ్ పీస్ కూడా చాలా బాగా ఉడికింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ బాయ్.